ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రెండు పార్లమెంటు స్థానాలకు తెలుగుదేశం పార్టీ తరపున వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు దాదాపుగా ఖరారు చేసినట్టు విశ్వసనీయ సమాచారం తెలిసింది. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీల మధ్య పొత్తులు, సీట్ల సర్దుబాట్లు పూర్తి అయిన నేపథ్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రెండు పార్లమెంటు స్థానాలను పొత్తులో భాగంగా టీడీపీకే వదిలివేయాలని మూడు పార్టీలు ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో అనంతపురం, hindupuram పార్లమెంటు స్థానాలు రెండింటిలోనూ tdp అభ్యర్థులే పోటీ చేయనున్నట్టు ఆ పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో ananthapuram పార్లమెంటు నుంచి తెలుగుదేశం పార్టీ తరపున వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన hindupuram parliament ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణను నిలబెట్టాలని tdp జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా hindupuram parliament స్థానానికి కురుబ సామాజిక వర్గానికి చెందిన శ్రీ సత్యసాయి జిల్లా tdp అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి పేరును చంద్రబాబు నాయుడు దాదాపుగా ఖరారు చేసినట్టు సమాచారం. తొలుత బీకే పార్థసారథిని ananthapuram tdp parliament అభ్యర్థిగా నిలపాలని ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు భావించారు. అయితే పార్థసారథి తనకు hindupuram ఎంపీ అభ్యర్థిగానే అవకాశం కల్పించాలని నారా చంద్రబాబు నాయుడును విజ్ఞప్తి చేయడం జరిగింది. దీంతో పార్టీ అధినేత పునరాలోచించి బీకేను hindupuram నుంచే పోటీ చేయించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ananthapuram parliament స్థానానికి పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణను, hindupuram parliament స్థానానికి బోయ శాంతాను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఖరారు చేసిన విషయం తెలిసిందే. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా కలిసి పోటీ చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో ఆయా పార్టీలు ఎంపీ స్థానాలకు ఇప్పటికీ అభ్యర్థులను ఖరారు చేయలేకపోయాయి. అయితే గడిచిన వారం రోజులుగా ఆయా పార్టీల అగ్రనేతల మధ్య జరిగిన చర్చలు కొలిక్కి రావడంతో ఏ ఏ స్థానాల్లో ఎవరిని పోటీల్లో నిలపాలనే విషయంపై మూడు పార్టీల నేతలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ananthapuram పార్లమెంటుకు అంబికా లక్ష్మీనారాయణను, hindupuram పార్లమెంటుకు బీకే పార్థసారథిని పోటీ చేయించాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అత్యధికంగా వాల్మీకి కురుబ సామాజిక వర్గాలకు చెందిన ఓట్లు అత్యధికంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే కురుబ సామాజిక వర్గానికి చెందిన శంకర్ నారాయణను ananthapuram parliament అభ్యర్థిగాను, గుంతకల్లుకు చెందిన వాల్మీకి శాంతాను hindupuram parliament అభ్యర్థిగాను పోటీ చేయించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదివరకే నిర్ణయం తీసుకుంది. ఈ పరిస్థితుల్లో వైకాపా అభ్యర్థులకు ధీటైన అభ్యర్థులుగా వాల్మీకి అంబికా లక్ష్మీనారాయణ, కురుబ పార్థసారథిల పేర్లను tdp అధిష్టానం ఖరారు చేసినట్టు తెలుస్తోంది. అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటే తప్ప వీరి స్థానాల్లో మార్పులు ఉండకపోవచ్చు అని పార్టీ వర్గాలు వెల్లడించాయి. చివరి విషయంలో మార్పులు చేర్పులు చేయాలని పార్టీ అధిష్టానం భావిస్తే అంబికా లక్ష్మీనారాయణను hindupuram parliament నుంచి, బీకే పార్థసారథిని ananthapuram parliament నుంచి పోటీ చేయించే అవకాశము లేకపోలేదు.
అయితే ఎవరు ఎక్కడి నుండి పోటీ చేసినా ఈ రెండు పార్లమెంటు స్థానాల్లో tdp అభ్యర్థులుగా వీరిద్దరి పేర్లను పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు దాదాపు ఖరారు చేసినట్టు tdp వర్గాలు స్పష్టంగా వెల్లడిస్తున్నాయి. రెండు మూడు రోజుల్లో పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ఎంపీ అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అప్పటిదాకా వేచి చూడాల్సిందే.